ప్రపంచ న్యూమోనియా దినోత్సవం సందర్భంగా అంకాపూర్లోని ప్రొద్దుటూరు సదానంద రెడ్డి ట్రస్ట్ వృద్ధాశ్రమంలో మెడికవర్ హాస్పిటల్స్ నిజామాబాద్ వారిచే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో ఛాతి వైద్య నిపుణులు డాక్టర్ ప్రశాంత్ వృద్ధులకు బిపి, ఆర్బీఎస్, ఈసీజీ వంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిమోనియా బారిన చిన్నారులు పెద్దలు పడకుండా ఉండేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ సంవత్సరం "Championing the fight to stop pneumonia" అనే నినాదంతో ప్రచారం నిర్వహించడం జరిగిందన్నారు. ప్రపంచ వ్యాప్తంగా 5 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లల మరణాలకు కారణమైన ప్రపంచంలోనే అతిపెద్ద అంటువ్యాధి. న్యూమోనియా అనేది బాక్టీరియా, వైరస్లు లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్ల కారణంగా ఏర్పడే ఒక ఇన్ఫ్లమేటరీ రెస్పిరేటరీ డిజార్డర్. ఇది ఊపిరితిత్తుల గాలి సంచులను అల్వియోలీ అని పిలుస్తారు. ఇది గాలి సంచులలో ద్రవం లేదా చీము చేరడం వల్ల శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. ఇది ఒక అంటు వ్యాధి మరియు బలహీనమైన రోగనిరోధక శక్తి ఉన్న వ్యక్తికి, ముఖ్యంగా పిల్లలు మరియు వృద్ధులలో ప్రాణాంతకం కావచ్చు. న్యూమోనియా అనేది నివారించదగిన మరియు చికిత్స చేయగల అంటు వ్యాధి. చికిత్స అందుబాటులో ఉన్నప్పటికీ, గత సంవత్సరాల్లో న్యూమోనియా మరియు ఇతర శ్వాసకోశ అంటువ్యాధుల కారణంగా మరణాల సంఖ్య బాగా పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా న్యూమోనియా కారణంగా పెద్దలు మరియు చిన్నపిల్లలు కొన్ని లక్షల మంది ప్రాణాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 2 లేదా అంతకంటే తక్కువ వయసున్న పిల్లలు మరియు 65 అంతకంటే ఎక్కువ వయస్సు పెద్దవారు. ఆస్తమా, దీర్ఘకాలిక సిఓపిడి, గుండె వ్యాధులు ఉన్నవారు, సిగరెట్ స్మోకింగ్ అధికంగా చేసేవారు, బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ కలిగి ఉన్నవారు, కొన్ని రసాయనాలు, కాలుష్య కారకాలకు గురైన వారు. ఈ వ్యాధికి గురైన వారు దగ్గు, రక్తంతో కూడిన కఫం, చలి జ్వరం, శ్వాస కోశాల్లో నొప్పి, ఛాతీ భాగంలో నొప్పి, తలనొప్పి, ఆక్సిజన్ స్థాయిల్లో హెచ్చుతగ్గులు వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొందరిలో వికారం, వాంతులు లేదా విరేచనాలు కలుగుతాయి. న్యూమోనియా అంటు వ్యాధి. వ్యాధి సోకిన వ్యక్తి దగ్గడం, తుమ్మడం వల్ల క్రిములు మనం పీల్చే గాలిలోకి వ్యాప్తి చెందుతాయన్నారు. ఈ శిబిరంలో ఆశ్రమంలోని వృద్ధులు 50 మంది వృద్ధులు వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
జ్వరం ఉంటే వేసుకోండి.
నువ్వు కూర్చోగలుగుతావా?
ఈసీజీ ఉంది కదా, ఇక్కడ కూర్చో 2 నిమిషాలు, నేను వస్తాను. ఇది ఇంకో స్కానింగ్ ఉంది.
నేను నాది నేను చేసిన, నువ్వు చూస్తున్నావు అతనట్టు నీకు.
మీకు నార్మల్ ఉందమ్మా.
ఈడ కూర్చో.
చూసిండు కానీ
మళ్ళా చూద్దాం, సార్ చూస్తారంట.
ఈమెకి చూసేది లేదు, కూర్చో కూర్చో. పర్లేదు కాదు, బీపీ గోళీలు వాడుతుందా?
ఇదంతా.
వెనక్కా?
కూర్చో, నేను పట్టుకున్నా.
యాంటీబయాటిక్ సార్, ఒక యాంటీబయాటిక్ వాడండి సార్. యాంటీబయాటిక్ వాడండి ఒకటి. రాస్తా, ఇస్తుంది. ఇది ఏం కాదు, పర్లేదు. ఎంత ఇప్పుడు బీపీ ఉన్నదా నీకు ఆల్రెడీ? బీపీ ఉన్నదా?
బీపీ గోళీ వాడుతున్నావా?
అవు.
ఏది?
గోళీ చూపెట్టు.
సరే.
మంచి ఏందట డాక్టరు చూసిండ్రు ఇంతకుముందు.